కోవూరు మండలం పాటూరు రోడ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఆదేశాల మేరకు మండల కన్వీనర్ అత్తిపల్లిరెడ్డి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గ లీగల్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ లీగల్ అధ్యక్షులు చెంచిరెడ్డి మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అన్యాయం జరిగితే ఎల్లవేళ కోవూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ప్రతి శనివారం 4:30 గంటల నుంచి 6 గంటల వరకు లీగల్ సెల్ అందుబాటులో ఉంటామని వారు తెలిపారు. నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు గాని కార్యకర్తలు గాని ఎలాంటి సమస్యలున్నా ప్రతి శనివారం సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గాలు లీగల్ కమిటీకి సమస్యను తెలియజేయవచ్చని తెలిపారు. కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తోందని, వైసీపీ ప్రభుత్వంలో పేదల ప్రజలపై విద్యుత్ భారం తగ్గిస్తే ఈ కూటమి ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు పెంచి పేద ప్రజలపై భారం పెంచిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ లీగల్ కమిటీ సభ్యులు శ్యామాచార్యులు, శ్రీనివాసరెడ్డి, మల్లికార్జున బాబు, బాలకృష్ణ, నరసింహారావు, చంద్రశేఖర్, రాజేష్ కుమార్, వైసీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కార్యాలయంలో లీగల్ సెల్ ముఖ్య న్యాయవాదులు వాళ్ళ సమయాన్ని వేచించి ఈరోజు పార్టీ కోసం మేము సైతం ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు కార్యకర్తలకి అండగా ఉంటామని చెప్పి తెలియచేయడం చాలా సంతోషకరం. లాయర్లు ఎంత బిజీగా ఉంటారో మనందరికీ తెలుసు. అంత విలువైన సమయాన్ని కూడా వాళ్ళు ఈరోజు పార్టీ కోసం వేచిస్తున్నారంటే నిజంగా వాళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ రుణపడి ఉంటుందని, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి లీగల్ సెల్ ఎప్పుడూ అండగా ఉంటుందని, ప్రతి శనివారం 4 గంటల నుంచి 4:30 నుంచి 6 గంటల వరకు లీగల్ సెల్ అందుబాటులో ఉంటుంది. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా లీగల్ సెల్ ముందుండి వాళ్ళ సమస్యల్ని తీర్చే విధంగా వాళ్ళు ముందుంటారని ప్రత్యేకంగా తెలియచేసుకుంటూ మరొకసారి లీగల్ న్యాయవాదులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కూటమి ప్రభుత్వం రకరకాల ఆలోచనలతోటి, రకరకాల కుతంత్రాలతోటి, రకరకాలైన కేసుల్ని బనాయిస్తుంది. ఎవరైతే నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, లేకపోతే పార్టీ అభిమానులు కానీ ఉన్నారో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని భయపెట్టి లొంగ తీసుకోవాలని, లేకపోతే కేసులు పెట్టి జైలుకి పంపిస్తామని భయపెట్టేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేటువంటిది అమలు చేస్తున్నారే కానీ ఇప్పుడు ప్రజాస్వామ్య ప్రభుత్వం అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్లో అసలు జరగటం లేదు.
నేను ఒకటి మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వీళ్ళు చేసేటువంటి టెక్నిక్ లేదంటే మీరు అందరూ రోజు చూస్తూ ఉంటారు. ఎవరో ఒకరిని వాళ్ళ మనిషిని ఒకరిని పట్టుకొని వచ్చేది, అతని చేత ఇంకోరి పేరు చెప్పించేది, వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఇంకోరి చేత పేరు చెప్పించేది, వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఇదిగో శ్యామాచార్య గారని నా పేరు చెప్పించేది, నా మీద కేసు పెట్టేది. నేను అదేమంటే మన జైలుకు పంపిస్తే భయపెడతారని. ఇవన్నీ కూడా ఈ కుతంత్రాలు, ఈ కుట్రలు ఇవన్నీ కూడా తిప్పి కొట్టేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క లీగల్ సెల్ సిద్ధంగా ఉంది. ఏ పరిస్థితి ఎదుర్కోవడానికి మేము పార్టీకి అండదండలుగా మేము ఉంటాము అని చెప్పి అందరికీ మనవి చేసుకుంటున్నాం. ఇప్పుడు
ఈరోజు వైఎస్ఆర్సిపి లీగల్ సెల్ తరపున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటానికి ప్రధాన కారణం, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అవుతా ఉంది. ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వం వైపు నుంచి జరిగే వైఫల్యాలని మీడియా దృష్టికి తీసుకురావాలని, అదేవిధంగా మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి న్యాయవాద మిత్రులందరం కలిసి ఈరోజు వైఎస్ఆర్సిపి లీగల్ సెల్ తరఫున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం వైఎస్ఆర్సిపి నాయకుల మీద, అదేవిధంగా వైఎస్ఆర్సిపి కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయించి అక్రమంగా జైలుకు పంపటం జరుగుతూ ఉంది. అది అంత మంచి సాంప్రదాయం కాదు అని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. వాలంటీర్లందరినీ రద్దు చేయటం జరిగింది. 1,60,000 మంది కుటుంబాలు ఈరోజు ఈదిని పట్టడం జరిగింది. వాళ్ళ 5,000తోటే వాళ్ళ సంసారాలని చేసుకుంటూ ప్రజలకి సేవ చేస్తూ ఉంటే వాళ్ళకి మా ప్రభుత్వం 5,000 పారితోషికం ఇస్తూ ఉంటే ఈరోజు వాళ్ళందరినీ కూడా ఈదిని పడేసేటటువంటి పరిస్థితిలోకి ఈ ప్రభుత్వం వెళ్ళిపోయింది. అది మంచి సాంప్రదాయం కాదు. మీరు ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోని నిలబెట్టుకొని వాళ్ళందరినీ మళ్ళా విధుల్లోకి తీసుకొని రావాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఇంకా ఈరోజు శాంతి భద్రతలు పూర్తిగా విఫలమైనవి. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ప్రజలకి భద్రత లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు వరుస సంఘటనలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. నెల్లూరులో వరుస హత్యలు, అదేవిధంగా ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తని ఈ నియోజకవర్గంలోనే నాగాయగుంటలో ఒక కార్యకర్తని హత్య చేయటం జరిగింది. అలాగే చాలా మహిళల మీద హత్యలు జరుగుతూ ఉన్నాయి. అలాగే దళితుల మీద హత్యలు జరుగుతూ ఉన్నాయి. దళితుల్ని గ్రామ బహిష్కరణ చేస్తున్నారు. వీటినే విధ్వంసం అంటారు. ఈ విధ్వంసాన్నింటినీ కూడా ఆపాలని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తూ ఉన్నాం.